హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ చంటిని. ఈరోజు వచ్చేసి కొబ్బరి రైస్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. అసలు ఆయిల్ వేయవలసిన పనే లేకుండా ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూడండి. ముందుగా కొబ్బరికాయలను చిన్న చిన్న తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో వాటర్ వేసి బాగా కలపాలండి. కొబ్బరిని బాగా కలిపి మనము వడకట్టుకోవాలి. పాలు తీసుకోవాలి కదా, కొబ్బరి పాలు ఇలా వడకట్టుకుని మనం పాలను రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు ఆయిల్ వేయవలసిన పనే ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మనము రైస్, నేను అర కేజీ రైస్ తీసుకున్నాను. ఈ రైస్ను శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. మనం రైస్ దేంతో అయితే కొలిసామో దాంతోనే మనము పాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకుని దానిలో రైస్ వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, అలాగే కరివేపాకు కూడా వేసి పసుపు కూడా వేసుకోండి. కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది కదా. అలాగే ఉప్పు కూడా వేసుకుని ఫైనల్గా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి మనం ఈ కొబ్బరి పాలను, మనము రైస్ దేంతో అయితే తీసుకున్నామో దాంతోనే కొబ్బరి పాలు కొలుసుకోవాలండి. నేను ఒక గిన్నె రైస్ తీసుకున్నాను కదా, 2 గిన్నెలు ఈ కొబ్బరి పాలు వేసుకుని ఒక గరిటెతో బాగా కలపాలి. గరిటె తీసుకుని బాగా కలుపుకుని మన స్టవ్ మీద పెట్టుకోవడమేనండి. బాగా కొత్త కొత్తమని వరకు కొంచెం హైలో ఉంచి ఇలా దగ్గర పడిన తర్వాత మనము సిమ్లో పెట్టేసి, మంటను సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకోవాలండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలాగా చాలా ఈజీ కూడా. చూడండి, రెడీ అయిపోయింది కొబ్బరి రైస్. ఎంతో టేస్టీ టేస్టీ కొబ్బరి రైస్ రెడీ అండి. దీనిలోకి చికెన్ కర్రీ అయితే చాలా సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఎలా ఉన్నదో కూడా కామెంట్ రూపంలో.